శోధన సహించువాడు ధన్యుడు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. మనకు ఏ శోధనలు, ఏ శ్రమలు, ఏ ఇబ్బందులు రావడం లేదంటే మనము ధన్యులము కానట్టే. శోధనలు వచ్చే వస్తున్నాయి అంటే, ఇబ్బందులు వస్తున్నాయి అంటే, శ్రమలు వస్తున్నాయి అంటే మనము ధన్యులము. మణిపూర్ స్టేట్లో ఉన్నటువంటి ఇతర హింసాత్మకమైన ప్రదేశాలలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు హింసలు పొందుతూ హతసాక్షులవుతూ మరణిస్తూ ఉన్నారు అంటే, శోధనలకు గురవుతున్నారు అంటే వారు ధన్యులు. తెలంగాణ స్టేట్లో ఈ నల్గొండ జిల్లా ఈ ప్రాంతంలో మనం ఇంత సురక్షితంగా ఉన్నాము అంటే మనము ధన్యులం కాము. శోధన లేదు, మూడు పూటలు భోజనం చేస్తున్నాం, ఆరాధన అయిపోగానే మటన్ తింటున్నాం ఆదివారం నాడు, సుఖంగా పండుకుంటున్నాం, లేస్తున్నాం, పని చేసుకుంటున్నాం. మహా అయితే టైం పాస్ కోసం టీవీనో యూట్యూబ్నో ఫేస్బుక్నో ఓపెన్ చేసుకొని మెడలు లాగేంత వరకు, కళ్ళు గుంజేంత వరకు ఫోన్ చూసి అవి లాగుతున్నందుకు మనం స్టాప్ చేస్తాం. మెడలు లాగటం జరగకపోతే, కళ్ళు లాగటం జరగకపోతే, హెడ్ఏక్ రావటం జరగకపోతే ఫోన్లో పెట్టిన తలకాయ తెల్లవారే అంతవరకు కూడా మనం తీయమన్నమాట. కళ్ళు తీస్తున్నాయి కాబట్టి వామ్మో కళ్ళు పోతాయేమని ఆ భయానికి పక్కకు ఫోన్ పెట్టి పండుకుంటాం. కానీ మనం ఇంత సుఖంగా ఉంటున్నామంటే మనం ధన్యులం కాదు. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్పిందంటే శోధన సహించువాడు అది. శోధన రాకముందే అడ్వాన్స్ గా ప్రేయర్ చేస్తాం మనం. ఏమని? ఏ శోధన రావద్దు, ఏ శ్రమ రావద్దు, ఏ ఇబ్బంది రావద్దు, ఏ కష్టం రావద్దు. మరి ఏం చేయాలి నువ్వు? సుఖంగా మూడు పూటలు తిని సుఖంగా నిద్రొస్తే పండుకో. బైబిల్ చేతిలో పట్టుకోగానే నిద్ర వస్తుంది, పండుకోవాలి. అంతేనా? అదే నా క్రైస్తవ్యం? అదే నా భక్తి? అదే నా ధన్య జీవితం? క్రైస్తవుడు అన్నవాడు ఎలా ఉండాలో తెలుసా? క్రైస్తవుడు అన్నవాడు ఆయుధాలను ధరించుకొని ఎప్పుడు సిద్ధం అన్నట్టు ఉండాలి. అందుకే యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో ఒక మాట అన్నాడు, ప్రతిదినము సిలువనెత్తుకొని వెంబడించాలి అన్నాడా? నీకు ఇష్టం ఉన్నప్పుడే సిలువనెత్తుకొని వెంబడించాలి అన్నాడా?
ప్రతిదినము సిలువ. సిలువ అంటే ప్రతిదినము శ్రమలు మోయాలా? ప్రతిదినము శ్రమలు భరించాలా? నెలకొకసారో వారానికి ఒకసారో రాక రాక ఒక శ్రమ వచ్చిందనుకో, అయ్యగారికి ప్రా అయ్యగారు చెప్పమ్మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకోండి, లేకపోతే మా కోసం ప్రార్థన చేయండి. ఎందుకు, ఏం జరిగిందమ్మా? శ్రమలు వస్తున్నాయి అయ్యా. ఎన్ని రోజుల నుంచి? మూడు రోజుల నుంచి వస్తున్నాయి. మూడు రోజుల నుంచి వస్తున్నాయా? శ్రమలు అంటే సిలువ అంటేనే శ్రమలు. శ్రమలను నువ్వు ప్రత్యేక దృష్టితో చూస్తున్నావంటే క్రైస్తవ జీవితం నువ్వు అనుభవిస్తలేవని అర్థం. క్రైస్తవ జీవితం అంటేనే శ్రమలు, క్రైస్తవ జీవితం అంటేనే పోరాటం, క్రైస్తవ జీవితం అంటేనే ఒక యుద్ధ భూమిలో ఉన్న పరలోక వీరుడవి, పౌరుడవి. పరలోకానికి వెళ్ళే ప్రయాణికుడు ప్రయాణంలో ఎదురవుతున్న ఆటంకాలకు, ఇబ్బందులకు భయపడి ప్రయాణాన్ని మానుకుంటాడా? మీరంతా చాలా గ్రేట్. ఎందుకో తెలుసా? వాన వస్తున్నా కూడా మీరే వానలో కూడా మీది కూడా శ్రమే. కాబట్టి క్రైస్తవ జీవితం అంటేనే శ్రమలకు అలవాటు పడే జీవితం. శ్రమలంటే కొత్తగా భావించుకోకూడదు. ఇక ఒక శ్రమ కలిగిందంటే ఏదో వింతగా, ఆశ్చర్యంగా, నాకేదో జరుగుతుంది, నాకేదో అవుతుంది, నాకు కూడా చేస్తున్నాడు. No need to feel like that. క్రైస్తవ జీవితం అంటేనే శ్రమలతో కూడిన పోరాట జీవితము. ఇక శ్రమలే లేకపోతే ఎవరితో పోరాటం చేస్తావు? మంచంతో పోరాటం చేయాలి. నిద్ర వచ్చినప్పుడల్లా పండుకోవాలి, నిద్ర వచ్చినప్పుడల్లా పండుకోవాలి, నిద్ర వచ్చినప్పుడల్లా పండుకోవాలి. పండుకొని పండుకొని నవ్వారు ఆ నులక మంచం అరిగిపోతే మళ్ళా ఆలేకో మల్లెపల్లికో నల్లగొండకో పోయి నవ్వారు తెచ్చుకొని నలుకొని మళ్ళా పండుకోవాలి, అంతేకాదు. క్రైస్తవ జీవితం అంటే శ్రమలతో కూడిన పోరాట జీవితం. అందుకే మణిపూర్ స్టేట్లో కానీ నార్త్ ఇండియాలో కానీ చాలామంది క్రైస్తవులు, దేవుని బిడ్డలు హింసలకు గురై అలా వధించబడుతున్నారు అంటే గృహాలను వదిలిపెట్టి, ఊరిని వదిలిపెట్టి అడవి ప్రాంతంలో తలదాచుకుంటున్నారు అంటే అసలు వారు వాళ్ళు ప్రార్థన చేయాలి. ఏమని? మా కోసం ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పాలి. వాళ్ళు చెప్పాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. కానీ అసలు మనకు శ్రమలే లేవు, బాధలే లేవు. ఆ? తిని తిని అరగక మనకు షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, జబ్బులు వస్తాయి. మనది ధన్యకరమైన జీవితం కాలేదు అలాగా ఉంటే.